అందరికీ నమస్కారం అండి. Welcome to our culture and historical places. ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశాంతమైన స్థలానికి, ఒక ప్రశాంతమైన దేవాలయానికి తీసుకువెళ్ళబోతున్నాను. ఆ దేవాలయం దట్టమైన అడవి మధ్యలో చాలా చక్కగా ప్రశాంత స్థలంలో ఉంటుంది. ఒక్కసారి అక్కడికి వెళ్తే చాలండి, మనం ప్రశాంతంగా ఉంటాం. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలు ఉన్నా కూడా మన బాధలు ఒక్క నిమిషంలో తొలగిపోతూ ఉంటాయండి. అలాంటి లైఫ్ ఒక్కసారి ఒక రోజు ఉన్నా కూడా అక్కడ ఇలా మనం రోడ్డు వైపు అలా ఆలయం వైపు సాగుతూ ఉంటే మనకి ఇలా జింకలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ అడవి ప్రాంతం మాత్రం చాలా చక్కగా ఉంటుంది. మనం అలా దేవాలయం దగ్గరలోకి వెళ్ళగానే ఇక్కడ గంగ కూడా ఉంటుంది మనకు. ఆ గంగ అయితే నార్మల్గా అయితే స్నానం చేయొచ్చు అక్కడ, బట్ ఇది వర్షాకాలం కాబట్టి అక్కడ చేయలేము. ఆ ఆలయం పేరే హనుమాన్ మందిర్ ప్రశాంత్ ధామ్ చెపరాడ. చాలా చక్కగా చూడండి ఎంత విశాల స్థలంలో ఉన్నాయి ఈ చెట్లు చూడండి ఎంత పొడవుగా ఉన్నాయి. ఇక్కడ ఒక్క రోజు ఉంటే చాలండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్లో లేదు. ఇక ఇప్పుడు ఇక్కడ ప్రధాన ఆలయ దర్శనాలు చేసుకొని, అలాగే ఉపాలయాలు వాటి దర్శనాలు చేసుకొని మనం ఇక్కడ ఉండే వసతులు ఏంటి వాటి గురించి తెలుసుకుందాం. మనకి ఇక్కడ లభించే వసతులు ఏంటి, ఇక్కడ ఎలా వీళ్ళు చూసుకుంటారు, ఈ గుడిని ఎవరు చూసుకుంటున్నారు, అసలు ఈ గుడి ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడికి ఎలా వెళ్ళాలి అన్న విషయాల్ని తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ మందిర్ ప్రశాంత్ ధామ్ చపరాల చాలా ప్రశాంతమైన మందిరం. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వెళ్తున్నాము. చూడండి, అక్కడ కార్తీక స్వామి ఒకవైపు, ఒకవైపు ఆంజనేయ స్వామి పైన ఉన్నది. ఈయన కార్తీక స్వామి, ఈ ఆలయాన్ని వృద్ధి చేసిన అతను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది ఆలయం. చాలా హనుమాన్ మందిర్ ఇది ప్రధాన ఆలయం. కార్తీక స్వామీజీ ఈ ఆలయాన్ని కట్టించింది ఈయనే. ఇది పల్లకి. ముందుగా ఇక్కడ ఉపాలయం గణేషుని నమస్కరించుకుందాం. జై గణేష్ మహారాజ్కి జై. ఆ తర్వాత ఇలా వెళ్తే ఇక్కడ కార్తీక్ స్వామి మహారాజ్ సమాధి మందిర్ ఉంది. ఈయనే కార్తీక్ స్వామి. చాలామంది భక్తుల విశ్వాసం ఇక్కడ ఈయన చెప్పిందంతా జరుగుతుంది. ఎన్ని బాధలున్నా కూడా కష్టాలున్నా ఈయన దగ్గరకు వచ్చి మొక్కుకునేవారు అందరి బాధలు కష్టాలు తొలగిపోయేవి.
ఇప్పుడు మనం ప్రధానాలయంలోకి వస్తున్నాం. ఇది హనుమాన్ మందిర్ ప్రధానాలయం. జై హనుమాన్. పెన్గంగలో నుంచి ఈ విగ్రహం తీశారు అని ఇక్కడ ప్రసిద్ధి. ఈ కార్తీక స్వామీజీ ఆ పెన్గంగలో నుంచి విగ్రహాన్ని తీసి ఇక్కడ ప్రతిష్ఠించారు అని ఒక ప్రసిద్ధి ఉంది. ఇప్పుడు ఈ పక్కన శివాలయం ఉంది. ఇది ఇక్కడ హోమాలు జరిపించినప్పుడు హోమాలు చేయడానికి కుండలి. ఇది శివాలయం. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహదేవ హర. ఇప్పుడు మరొక ఉపాలయం సీతారామచంద్ర భగవానికి జై. జై భోలో లక్ష్మణ్ మహారాజ్కి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయి ఈ ఆలయాలు. ఇంత ప్రశాంతమైన చుట్టూ అడవి, అడవి మధ్యలో ఇలా మందిరము, అన్ని దేవాలయాలు ఇక్కడ ఉపాలయాలుగా ఉన్నాయి. చాలా ప్రశాంతత ఉంటుంది. ఇప్పుడు మనం దుర్గామాత మందిరంలోకి ప్రవేశిస్తున్నాం. చూడండి అమ్మవారి మొహములో ఎంత చిరునవ్వు ఉంది. దుర్గామాతకి జై. ఇలా ఇటువైపు నుంచి కూడా దారి ఉంది. మళ్ళీ మనం వచ్చిన దారి నుంచి కూడా ఇలా వెళ్ళొచ్చు. ఈ ప్రధానాలయం వెనక భాగం కూడా ఇంత స్థలం ఉంది. చాలా పెద్ద స్థలాన్ని ఎంచుకొని ఇలా ఆలయాన్ని కట్టడం. ఇక్కడ ఎంతమంది జనం వచ్చినా కూడా అన్ని సదుపాయాలు ఇక్కడ కల్పించడం జరుగుతుంది. ఆలయ ప్రాంగణం అనేది చాలా పెద్దగా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న బాలుడు వస్తున్నాడు, ఆలయాన్ని దర్శించుకుంటున్నాడు. ఇప్పుడు మనం ఇక్కడి ఉపాలయాలకు వెళ్దాం. నానా మనం ఇక్కడి ఉపాలయాలు చూద్దాం. ఇది ధ్వజస్తంభం. అక్కడ 2-3 షాపులు ఉన్నాయి. ఇది సంత్ శిరోమణి గజానన్ మహారాజ్ మందిర్. ఇది ఇదిగోండి చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. అన్ని ఆలయాలు కూడా విశాలమైన స్థలంలో చాలా బాగా నిర్మించారు. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహదేవ హర. ఇక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. ఆ కాలజ్ఞానం మనకెంతో ఉపయోగపడుతుంది. ఈయన చెప్పినవన్నీ జరుగుతున్నాయి. ఇటువైపు నుంచి మళ్ళీ ప్రధాన ఆలయంలోకి వచ్చాం మనం. ఇప్పుడు మనం మళ్ళీ ఇటువైపు ఇంకో దారి ఉండే కదా ఇందాక, ఆ దారిన వెళ్తే సాయిబాబా ఉపాలయం, మరో 2 ఉపాలయాలు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. చూడండి ఇక్కడ ఇది సాయిబాబా మందిర్. జై సాయిరామ్. సరస్వతీదేవి, సాయిబాబా, గురువు, దేనికైనా గురువు ముఖ్యం, సద్గురువు. ఇలా మళ్ళీ సాయిబాబా ఆలయం నుంచి ఇలా కిందికి మెట్లు దిగితే మళ్ళీ ఇక్కడ ఇంకో శివాలయం ఉంది. కానీ ఇక్కడ వసతులు అవి ఇవి మాత్రం చాలా ప్రత్యేకం. అన్ని రకాల వసతులు ఇక్కడ కల్పిస్తారు. ఇది మంగళ కార్యాలయం, అంటే కళ్యాణ వేదిక. ఇక్కడ ఎవరైనా కళ్యాణాలు జరిపించుకున్నా కూడా ఇక్కడ జరిపించుకుంటారు. అండ్ ఇక్కడ పైన కృష్ణ మందిర్ ఉంటుంది, కానీ అక్కడికి తాళం వేసింది. ప్రస్తుతం అయితే అక్కడికి వెళ్ళడం జరగట్లేదు. ఇది మళ్ళీ ఇటువైపు వస్తే ఇక్కడ అన్ని రకాల వంటలు చేయడానికి కానీ, వచ్చిన వాళ్ళు ఉండడానికి కానీ వసతులు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నట్టు. ఇవి ఈ అడవి, దట్టమైన అడవి మాత్రం చాలా బాగుంది. ప్రశాంతంగా ఒక వారం రోజులు ట్రిప్ వేసుకున్నా కూడా ఇంకా ఉండాలనిపిస్తుంది మనకైతే, అంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ.
ఈ గుడి ప్రత్యేకత ఏంటి అంటే ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో లేదు. ఇక్కడ కార్తీక స్వామి అని అతను చాలా ప్రసిద్ధి చెందిన స్వామి, కార్తీక మహారాజ్ అని చాలా పేరు పొందిన స్వామి. ఆ స్వామి మాత్రమే ఈ గుడిని తన కంట్రోల్లో ఉంచుకొని ఈ గుడిని చాలా చక్కగా డెవలప్ చేశాడు. తను ఏంటి అంటే ఇక్కడ ఉన్న హనుమాన్ విగ్రహాన్ని పెన్గంగా అని ఇక్కడ దగ్గర ఈ గుడికి దగ్గరలో ఒక రివర్ ఉంది. ఆ గంగ ఆ నదిలో నుంచి ఈ విగ్రహాన్ని బయటికి తీశాడు. అది కూడా చిన్న బాలుడుగా ఉన్నప్పుడు ఈ విగ్రహాన్ని బయటికి తీశాడు అని ఇక్కడ ప్రసిద్ధి అన్నట్టు. అతను చాలా భక్తిపూర్వకంగా హనుమంతుణ్ణి ఎంతో భక్తిపూర్వకంగా ప్రార్థిస్తూ ఉండేవాడట చిన్నతనం నుంచే. అతను ఆ హనుమాన్ విగ్రహాన్ని ఆ పెన్గంగ ఎంత లోతులో నుంచి తీశాడు అంటే, మనం స్తంభం ఎంత హైట్ ఉంటుందో మనకు తెలుసు కదండి, అలాంటివి 3 స్తంభాల హైట్ లోతు, అంత లోతు ఉండే అని ఒక ప్రసిద్ధి. నేనైతే విన్నాను చిన్నప్పుడు, చాలాసార్లు నేను అక్కడికి వెళ్ళాను. ఆ ప్రసిద్ధి అంత లోతులో నుంచి తను ఆ విగ్రహాన్ని బయటికి తీశాడు, అక్కడి నుంచి తీసి ఇక్కడ ప్రతిష్ఠించాడు అని చెప్పుకుంటారు అన్నట్టు. ఈ మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేసింది అంటే, అతను చాలా చక్కగా ఈ గుడిని చూసుకుంటున్నాడు, కార్తీక మహారాజ్ స్వామివారు ఈ గుడిని చక్కగా చూసుకుంటున్నారు అని ఆ మహారాష్ట్ర ప్రభుత్వం కూడా అతనికే వదిలేసింది అన్నట్టు. ఇక్కడ వెళ్ళే ప్రతి భక్తులకు కూడా, ప్రతి ఒక్క భక్తునికి ఎంతమంది వేల సంఖ్యలో ఎంతమంది వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా అన్ని చక్కటి వసతులు అనేది వీళ్ళు కల్పిస్తారు. ఇక్కడ వంట గది ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు మనకు అందరికీ కూడా వండి పెట్టడానికి చాయ్, మార్నింగ్ లేవగానే చాయ్ పోస్తారు. అన్నీ కూడా ఫ్రీగానే అండి. మళ్ళీ దేనికి కూడా వీళ్ళు డబ్బులు తీసుకోరు, ఉచితంగానే చేసి పెడతారు. ఇక ఇక్కడి ఆలయ సదుపాయాలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఇతన్ని అడగాలని చూశాను, కానీ అతను చెప్పడానికి కాస్త సిగ్గుపడుతున్నాడు. కాకపోతే అంతా కూడా ఆ కార్తీక స్వామి దయ, ఆ మహారాజు దయ అని మాత్రమే అంటున్నాడు. చూద్దాం ఇక్కడ ఆలయాల్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూద్దాం. ఇదంతా కూడా చూడండి చక్కగా.
ఇక్కడ ఏమి లేకుండా ప్రతి గంగలు ఉండే ప్రతి బాబా కృపని ఇవన్నీ అన్నీ మన ఆంధ్రోలు సుద్ధా వచ్చింది, బాగా చూసింది ఇటంగలు అటంగ ఇంకా మంత్రాలు సుద్ధా వచ్చింది నాలుగైదు అట్లా బాగా.
ఇక్కడ వచ్చిన భక్తులకు వసతులు అవి ఇవి అన్నీ చాలా బాగుంటాయి.
భక్తులు అన్నదానం అన్నదానం మంచిగా
దేనికి కూడా డబ్బులు తీసుకోరు కదా ఇక్కడ.
లేదు.
ఇవన్నీ గదులు ఉండడానికి. చూద్దాం ఇప్పుడు ఇక్కడ గదులు. ఇక్కడ చూడండి బెడ్స్ ఇవన్నీ ఫ్రీగానే ఇస్తారు. ఈయనే కార్తీక స్వామి.
దేనికి కూడా వీళ్ళు ఛార్జ్ చేయరు, మొత్తం ఫ్రీగానే సప్లై చేస్తారు. ఇది శ్రీ దుర్గామాత మందిర్. మళ్ళీ ఇప్పుడు ఇది ఇక్కడ ఉండే వసతులు అన్నట్టు ఇవన్నీ. ఇక్కడ పశువులకు కానీ అన్నింటికి విలువనిస్తారు, అన్నింటినీ మంచిగా పెంచుతారు ప్రతిదానికి. అంతా కార్తీక స్వామి దయ, ఆయనే చేశాడు అని చెప్తున్నాడు ఇక్కడ పనిచేసే ఒక అతను. ఇక్కడ ఎవరైనా కూడా ఇంకా కంప్లీట్ వాళ్ళు ఈ భక్తి భావంతో నుండి అంతా స్వచ్ఛందంగా చేస్తూ ఉంటారు అన్నట్టు సేవ. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత విశాలమైన స్థలం ఉంది. ప్రతిదీ ఇలా చాలా బాగా కట్టారండి ఇక్కడ. ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి తీరాలి, చాలా బాగా ఉంటుంది. ఇవన్నీ గదులు. ఇక్కడ హనుమాన్ జయంతికి కానీ, శివరాత్రికి కానీ, గురు పౌర్ణమికి కానీ చాలా ఉత్సవాలు జరుగుతుంటాయి. అప్పుడు వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు వసతులు ఉండడానికి కోసమని ఇలా కట్టారన్నట్టు. చాలా దట్టమైన అడవి, అన్నీ టేకు చెట్లు అండి. కానీ ఏది కూడా ఇక్కడ గవర్నమెంట్ కంట్రోల్లో ఉండదు, అంతా ఇక్కడ స్వామి కంట్రోల్లోనే ఉంటుంది. ఇప్పుడు స్వామి లేనందున ఆయన వేరే వాళ్ళకు అప్పచెప్పారు. ఆయన నమ్మకస్తుడు ఎవరైతే ఉన్నారో ఆ నమ్మకస్తులకు అప్పచెప్పారు. చూడండి నల్లాలు మాత్రం ఎక్కడ ఏ చోట వెళ్ళినా కూడా నల్లాలు ఉన్నాయి. చాలా మంచిగా ప్రశాంతంగా ఉంది. ఇంత దట్టమైన అడవి. ఇది పశువుల పాక. ఇక్కడ ఆవులు అవి ఇవి వాటిని కూడా పెంచుతుంటారు. కానీ ఇప్పుడు నేను తీస్తున్న టైం కాస్త ఆలస్యం అవడం వల్ల, తెల్లారడం వల్ల ఆవులు బయటికి వెళ్ళినాయి. వాటి పాక మాత్రం ఇక్కడ ఉంది. ఏ షాపులు కానీ ఏవి ఇక్కడ ఉండవు, కేవలం ఒక చిన్న షాప్ ఉంటుంది అంతే. ఇది చెపరాడ అనేది మహారాష్ట్రలో ఉంటుంది ఇది దేవాలయము. మనం గంగ పైన వెళ్ళొచ్చు. గంగ దాటి వెళ్ళాలంటే కౌటాలకు దగ్గర తుమ్మిడిహేటి దగ్గర గంగ ఉంటుంది. అక్కడ రెండు గంగలు దాటాల్సి ఉంటుంది పడవ ప్రయాణం అయితే. లేదు అంటే ట్రైన్లో అయితే బల్లార్ష దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ బస్ ప్రయాణం ఉంటుంది. చాలా దారులు ఉన్నాయి ఇక్కడికి. చూడండి, ఈ ప్రశాంతమైన దేవాలయాన్ని మాత్రం ఒక్కసారైనా చూసి తీరాల్సిందే మీరు. ఎంతటి బాధలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు మర్చిపోతారు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ. ఇవన్నీ కూడా స్వామినే కట్టించాడండి ఇక్కడ మొత్తం. ఎంతమంది వచ్చినా అందరికీ సదుపాయాలు ఉండాలని కట్టించాడు.
ఇప్పుడు అక్కడ ఒక హాల్ చూసాం కదా, ఇక్కడ మరొక హాల్.
ఇక్కడ పెళ్ళిళ్ళు అవుతాయి. మరి రేపు పెళ్ళి ఉన్నది ఇక్కడ.
ఇక్కడ వివాహాలు కూడా జరుగుతుంటాయట. రేపు ఒక పెళ్ళి కూడా ఉందట ఇక్కడ.
ఒక పెళ్ళి ఉన్నది రేపు అది. మరి ఏ సామాన్లు కూడా అందరు రాకడా పోకడా ఉంటారు. అన్నదానం చేసుకుంటారు, పోతారు.
అన్నదానం మాత్రం ఎవరు వచ్చినా కూడా చేసి పెడతారండి వాళ్ళు. ఒకరు ఇద్దరు ఇట్లా అని చూడకుండా ఎవరు వచ్చినా కూడా వాళ్ళు వంట చేసి పెడతారు. ఇది కళ్యాణ వేదికట. ఇక్కడ వివాహాలు జరుగుతుంటాయట. ఇగో ఇలా చిన్న షాపులు అంతే, కొబ్బరికాయలకు వాటికి వీటికి ఉంటాయి అంతే, వేరే పెద్ద షాపులు ఏమి ఉండవట. చూడండి, ఇగో అటువైపు కూడా ట్యాప్స్ ఉన్నాయి. ఇక్కడ సాయిబాబా దేవాలయం, శివ మందిర్, గజానన్ మహారాజ్ అంటే మన విఘ్నేశ్వరుడు, అలా చాలా దేవాలయాలు ఉన్నాయి.
ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషంగా ఉందండి. చివరగా మనం ఈ గోమాత దర్శనం, ఒక్కసారి ఈ గోమాత దర్శనం చూడండి, గోమాతను చూడండి. ఇక్కడ ఈ గోమాతకు 5 కాళ్ళు ఉండడం విశిష్టత అండి. చూడండి, ఒక్కసారి దర్శనం చేసుకోండి. సకల దేవతలు కూడా గోమాతలో ఉంటారు అంటారు కదండి. Please subscribe for more videos and updates. Please support చేయండి అండ్ కామెంట్ చేయండి.